ఎవరు అంటే మీ హస్బెండ్ ఎక్కువ పాంపర్ చేస్తారా, మీ పేరెంట్స్ ఎక్కువ పాంపర్ చేస్తారా?
మమ్మీ, డాడీ, హస్బెండ్ అందరూ ఈక్వల్ గా చూస్తారు నన్ను. మమ్మీ డాడీ ఎలా చూసుకున్నారో మా హస్బెండ్ కూడా నన్ను అలాగే చూసుకుంటారు. నా కొడుకు కూడా అలాగే నన్ను బాగా, చాలా ఇష్టం వాడికి నేనంటే.
చూసుకోవడం పక్కన పెడితే మీలో ఉండే ఏదైనా కానీ చాలా ధైర్యంగా చెప్పగలిగేది ఈ ప్రపంచంలో మీ అబ్బాయి ఒకడే అనుకుంటా.
అంత.
ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళని మనం ఏం అనలేం కదా, సో ఏమైనా అంటారు వాళ్ళు.
అమ్మో అసలు బాబోయ్, ఇప్పుడు జనరేషన్ పిల్లలు మరీ దారుణంగా ఉన్నారు అసలు.
ఇప్పుడు మన హస్బెండ్ కానీ మన పేరెంట్స్ కానీ మనల్ని ఏమన్నా ఎంత మాట అనగానే మనకి ఇంత పెద్ద కోపం వస్తుంది.
అవును,
అదే మన మన పిల్లలు ఇంత పెద్ద మాట అన్నా కానీ ఏం లేదు నాన్న అని చెప్పేసి ఎక్కడి నుంచి వస్తుందో మనకి అంత పాజిటివిటీ అర్థం కాదు.
అంతే. అస్సలు తెలియదు, పేషెన్స్ ఎక్కువ వచ్చేస్తుంది మదర్ అయిన తర్వాత. అమ్మో
పిల్లలు అనేసరికి ఆ పేషెన్స్, పాజిటివిటీ, ఆ పిల్లల విషయంలో మనకి ఎందుకో ఆ ఎమోషన్ అలా వర్కౌట్ అవుతుంది అనుకుంటా.
అవును అసలు అవును, కొడితే మనమే కొట్టాలి, మనమే తిట్టాలి. బయట వాళ్ళు తిట్టినా కొట్టినా తట్టుకోలేము మళ్ళీ.
Yeah yeah even husband also.
అస్సలు ఎవ్వరు ఇంకెవ్వరిని ముట్టుకోకూడదు అంత పిల్లలు.
Super. So ummadi kutumbam serial ఎలా ఎలా అనిపిస్తుంది సీరియల్?
చాలా చాలా బాగుంటది. మేము ఏంటంటే అందరం గ్యాదర్ అయితే ఫస్ట్ ఫుడ్ గురించే మాట్లాడుకుంటాం
అవును, అందరు ఫుడ్డీసే ఇక్కడ.
అందరూ. ఫుడ్ పడితే ఇంకా హ్యాపీగా షార్ట్ చేస్తాం. ఎంతసేపు నవ్వుకుంటే అంతసేపు నవ్వుకుంటాం. సీన్ ఏదైనా సీరియస్ సీన్ వస్తే సీరియస్ సీన్ చేసేస్తాం, వెళ్ళిపోతాం అనమాట.
మధ్య మధ్యలో స్నాక్స్ అవుతున్నాయి, మధ్య మధ్యలో కాఫీలు అవుతున్నాయి, మధ్య మధ్యలో ఎక్కువ స్వీట్స్ అవుతున్నాయి.
అంతే, తింటాము, ఎంజాయ్ చేస్తాము, వెళ్ళిపోతాం. ఎప్పుడెప్పుడు స్కెడ్యూల్ స్టార్ట్ అవుతుందా అనుకున్నాం. మిగతా సీరియల్స్ నేను చేసిన కొన్ని సీరియల్స్ అలా ఉండదు బేసిక్ గా, రావడం షూట్ చేసుకోవడం అలా వెళ్ళిపోతాం. ఇక్కడ మాత్రం మంచి ఫ్యామిలీ అసలు మొత్తం ప్రతి ఒక్కరి సెట్ లో light mens, camera department, direction department, production కానీ ప్రొడ్యూసర్స్ కానీ మేనేజర్ అందరూ ఒక మంచి ఫ్యామిలీ లాగే ఉంటాం చక్కగా.
సూపర్. అండ్ జీ తెలుగుతో మీ బాండింగ్ ఎలా ఉంటుంది? Because ఏంటంటే మీరు రావడం రావడమే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసింది Zee Telugu.
అవును
So right now you are with Zee Telugu.
అవును
కన్నడ ఆర్టిస్టుల హవా ఎక్కువ నడుస్తున్న ఈ టైంలో కూడా చాలా మంది చెప్తూ ఉంటారు తెలుగు ఆర్టిస్టులు ఎక్కువ లేరు అని, కానీ నాకు ఈ సెట్కి వచ్చిన తర్వాత నా ఒపీనియన్ కంప్లీట్ గా మారిపోయింది.
అవును. లేదు, అంటే కొన్ని ప్రొడక్షన్స్ ఉన్నాయి, కొన్ని కొంతమంది ప్రొడ్యూసర్స్ ఎలా అంటే వాళ్ళు మెయిన్ ఆర్టిస్టులు మాత్రమే కన్నడ వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళందరూ తెలుగు వాళ్ళనే పెట్టుకుంటారు.
ఓకే
అందులో ఈ ప్రొడక్షన్ చాలా గ్రేట్ నిజంగా. ప్రతి ఒక్కరు మాక్సిమం తెలుగు వాళ్ళమే ఉన్నాం, ఇద్దరు కన్నడ వాళ్ళు అనుకుంటా అంతే, మిగతా అందరూ తెలుగు వాళ్ళు.
ఓకే
చక్కగా ఒక ఫ్యామిలీ లాగా అలా కలిసిపోతాం అనమాట.
సూపర్.
అండ్ జీ తెలుగుతో నాకు almost ten years ten years నుంచి నేను ఏదైనా ప్రాజెక్ట్ ఖాళీగా ఉన్నాను ప్రాజెక్ట్ చేయకుండా అంటే అను మేడంకి ఒక జస్ట్ ఒక మెసేజ్ పెట్టిన వెంటనే ఆవిడ నాకు ప్రాజెక్ట్ ఇస్తారనమాట.
Wow,
అంత స్వీట్ పర్సన్ ఆవిడ, నన్ను ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు. అండ్ నేను ఇలా ఉన్నానంటే ఆవిడే కారణం.
చాలా గ్రేట్.
అది మనకి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అసలు మర్చిపోకూడదు కదా.
Yeah
సో నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అను మేడం జీ తెలుగు అనే చెప్తాను.
సూపర్. అండ్
అండ్ ఇప్పుడు వరకు నేను వదిన క్యారెక్టర్స్ అవి చేశాను కదా, ఫస్ట్ టైం అనమాట. అమ్మ అవునా?
అవును కదా, నేను అదే అడగబోతున్నాను. ఆ క్వశ్చన్ మీరు ఏదో గెస్ట్ చేసేసినట్టున్నారు. మీరు ఇప్పటి వరకు అక్క, వదిన ఇలాంటి క్యారెక్టర్స్ చేశారు కదా, ఇందులో ఏంటంటే అత్త, అసలు మిమ్మల్ని ఎలా అర్థం చేశారు?
అవును, బేసిక్గా ఫస్ట్ లో కూడా వాళ్ళు కూడా అలాగే అనుకున్నారంట, ఈవిడేంటి ఇలా ఉంది అని. బట్ ఏంటంటే అను మేడం సజెస్ట్ చేశారు, అండ్ కామెడీ కదా, నేనైతే కొద్దిగా చేయగలను అని వాళ్ళు. ఈ క్యారెక్టర్
అంటే అత్త అనేసరికి జనరల్ గా అత్త అంటే అల్లుడు కూ- కూతురు పిల్లనిచ్చిన అత్త కాదు కాబట్టి ఇక్కడ ఎలా ఉంటదంటే అత్త అనేసరికి ఒక చిలిపి అత్త, ఒక యంగ్ అత్త, యంగ్ అత్త, యంగ్ అత్త.
యంగ్ అంతే, యంగ్ అత్త. రూపా కూడా బేసిక్ గా తను ఇప్పటి వరకు హీరోయిన్ కింద చేసింది కదా, తను కూడా పాపం అత్త కింద చేసింది ఫస్ట్ టైం.
యా, హీరోయిన్ గా చేశారు.
మంచి క్యారెక్టర్.
తను జీ తెలుగే కదా ఫస్ట్ నుంచి కూడా, చిన్న కోడలు అవన్నీ కూడా చేశారు.
ఆ జీ తెలుగు. ఆ సో
ఉమ్. సో ఆ అంటే మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే గ్లామరస్ అత్తలే అని చెప్పొచ్చు.
యంగ్ అత్తలం అనమాట.
ఎస్, సినిమాల్లో చిన్న వయసులోనే చాలా తొందరగా అత్తలు అయిపోయిన రమ్యకృష్ణ గారు కానివ్వండి, ఆ ఇప్పుడు అందులో ఎన్టీఆర్ గారికి రమ్యకృష్ణ ఎంజాయ్ చేస్తున్నారు.
అత్తలు అమ్మలు క్యారెక్టర్లు చేసేస్తారు కదా అలా ఇంకా. కానీ బాగుంది ఇది కూడా, ప్రతిదీ ఎంజాయ్ చేయాలి కదా.
యా యా వచ్చిన ప్రతి రోలు చాలా మనం ఎంత దానికి న్యాయం చేసామన్నది చాలా ఇంపార్టెంట్.
సో అంతే. దీనికంటే ముందు వచ్చినాయి మదర్, బట్ చేసేదాన్ని కాదనమాట. ఇది ఒప్పుకోగానే అప్పుడు కూడా నేను హాఫ్ హాఫ్ అనమాట, బా ఎందుకు ఒప్పుకున్నాను ఎందుకు ఒప్పుకున్నాను. బట్ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఒప్పుకుని చాలా మంచి పని చేశాను, చాలా మంచి క్యారెక్టర్ అని.
ఓకే, ఇప్పుడు మీరు అసలు అంటే ఓన్లీ సీరియల్స్ అండి, మూవీస్ వైపు ఎందుకు చూడట్లేదు?
వెళ్ళట్లేదు అంటే ఛాన్స్ రాలేదు. మిడిల్లో ఒకసారి నేను బాహుబలి చేశాను వన్, దాని తర్వాత బాహుబలి టూ కూడా వచ్చింది, కానీ అప్పుడు నాకు అమ్మనా కోళ్ళ డేట్స్ అడ్జస్ట్ అవ్వలేదు అనమాట.
ఓ ఓకే ఓకే
సో ఇంకా అందుకని చెప్పి చేయలేదు. ఇంకా దాని తర్వాత ఇంకా అలా గ్యాప్ వచ్చింది, ఇంకా చేయలేదు.
సో ఇప్పుడు మూవీస్ మీద పెద్దగా
ఆ ఏమి అంటే టచ్ లో లేను ఎవరితో ఇంకా.
ఓకే,
సో ఇంకా నాకు తెలీదు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మీ ప్రాజెక్ట్స్ ఏం చేయబోతున్నారు?
ప్రెసెంట్ అయితే ummadi kutumbam, ఎందుకంటే ఒకే సీరియల్ చేస్తున్నాను, బాబుకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి, వాడు ఇంపార్టెంట్ కాబట్టి అలా ఒక సీరియల్ తో అలా మేనేజ్ చేస్తున్నా.
సూపర్ అండి. లైక్ అంటే ఇండస్ట్రీలో కొంతమంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మీరు వచ్చారు, మధ్యలో డెలివరీ అయ్యారు, బాబుని టేక్ కేర్ చేశారు మూడు సంవత్సరాలు, మళ్ళీ రీబ్యాక్ అయ్యారు, వచ్చి మళ్ళీ సూపర్ క్యారెక్టర్ చేస్తున్నారు.
అవును అవును,
సో డెఫినెట్ గా జీ తెలుగులో ఉమ్మడి కుటుంబంలో మీ క్యారెక్టర్ చాలా బాగుంటుంది.
thank you అండి, thank you.
And అది నెగటివ్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చాలా అభిమానిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి తిడుతున్నారు.
అవును
సో దానికి మీరు ఫీల్ అవ్వక్కర్లేదు.
అవును,
అండ్ రియల్లీ sowjanya గారు ఇలానే మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలి.
thank you.
కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని నేను అత్తగా ఎందుకో యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను.
నేను చాలా మంది
అంటే ఇంకా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఈ డ్రెస్సింగ్ ఏంటి అసలు, మీది ఇది కాదు కదా.
ఇది ఆ అవును, ఏంటంటే మమ్మల్ని గెంటేస్తారు ఇంట్లో నుంచి, మేమిద్దరం మంచోళ్ళం కాదు కదా, సో గెంటేస్తారు, మళ్ళీ పని వాళ్ళ కింద ఎంట్రీ ఇస్తాం అనమాట.
ఓ ఓ తల్లి కూతురు ఇద్దరు బయటకు వెళ్ళిపోయారా?
ఆ సో వెళ్ళిపోయి మళ్ళీ పని వాళ్ళ కింద వస్తాం అనమాట.
ఓకే ఓకే ఓకే
సో అందుకని ఈ గెటప్ ఈ అవతారం,
బట్ అయినా ఇందులో కూడా క్యూట్ గా ఉన్నారు.
బట్ బాగుంది.
ఆ సినిమాలో అనుపమని ముడేసుకున్న ముద్దుగానే ఉన్నావు అనుకో అంటారు కదా, అలాగే కాటన్ చీర కట్టుకున్నా కానీ చాలా అందంగా ఉన్నారు.
Thank you. అవును,
రియల్లీ sowjanya గారు, I wish you all the best.
thank you, thank you అండి, thank you,
ముందు ముందు చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేయాలి. and మీరు సీరియల్స్ మాత్రమే కాకుండా మూవీస్ కూడా చేయాలి. అందులో కూడా మీకంటూ ఒక special recognition రావాలి.
thank God, నిజంగా thank you so much, thank you.
as a Movie artist గా కూడా మీరు నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి.
షూర్, పక్కా నా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇదే, కొద్ది అందంగా చూపించండి.
మిమ్మల్ని అందంగా చూపించక్కర్లేదు.
నేను అందంగానే ఉన్నాను.
You are always beautiful, not only outside, inside also.
Thank you, thank you so Thank you Shweta garu.
Thank you so much. Yeah.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.